ఈ నెల ఇరవైవ తేదీ అంటే అక్టోబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. హిందూ సనాతన ధర్మంలో ప్రతి పండుగకు ఒక విశేషమైన స్థానముంది. మన పురాణాల ప్రకారం చీకటిని నిరాశ నిస్పృహలకు, అజ్ఞానానికి గుర్తుగా భావిస్తారు. వెలుగు ఆనందానికి, ఉత్సాహానికి ప్రతీకగా చెప్తారు. అజ్ఞానమనే చీకటి నుంచి విజ్ఞానమనే వెలుగులోకి పయనించి జీవితంలో కొత్త అద్దాలు వెతుక్కోవాలని తెలిపే ఉద్దేశమే దీపావళి. దీపం ఐశ్వర్యం అని, అంధకారం దరిద్రం అని, దీపమున్న చోట జ్ఞాన సంపద ఉంటుందని, దీపము సాక్షాత్తు లక్ష్మీదేవి అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీపావళి రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. సనాతన ధర్మంలో ఏ శుభకార్యం జరిగినా దీపాన్ని వెలిగించడం అనేది ఒక సాంప్రదాయం. దీపకాంతిని బ్రహ్మ విష్ణు మహేశ్వరుడుగా చెప్తుంది శాస్త్రం. మరి ఎంతో విశేషమైన ఈ దీపావళి అమావాస్య రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపంలో కనిపించే ఎర్రని కాంతి బ్రహ్మదేవుడు, నీలకాంతి విష్ణు భగవానుడు, తెల్లని కాంతి పరమశివుని ప్రతినిధులుగా శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆశ్వయుజ మాసం అమావాస్య స్వాతి నక్షత్రం రోజును దీపావళిగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం దీపావళి అమావాస్యకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. దీపావళికి సంబంధించి పురాణాల ప్రకారం నాలుగు కథలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నరకాసురుణ్ణి సత్యభామ వధించిన నాడే దీపావళి పండుగ వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర జలాల్లోకి పడేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరహ అవతారమెత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుణ్ణి చూసి నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవడం వల్ల కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో రాక్షస లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెబుతాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరాన్ని కోరుతుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్నతల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు.
ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. అయితే జనక మహారాజు పర్యవేక్షణలో నరకాసురుడు పెరిగి ఎంతో శక్తివంతుడుగా మారతాడు. ఆ తరువాత నరకుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురము అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఇక కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ పూజలు చేస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు నరకాసురుడు. ఈ విధంగా కొన్ని యుగాలు గడుస్తాయి. అయితే ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యమైన శోణితాపురానికి రాజైన బాణాసురుడితో పరిచయం ఏర్పడుతుంది. అది కాస్త స్నేహంగా మారుతుంది. అయితే బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగవస్తువు. ఈ ప్రభావంతో నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ నిలిపే స్థాయికి వెళ్ళింది. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహం ఆడేందుకు ప్రయత్నాలు చేసేవాడు. అలా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు ఒకసారి స్వర్గం మీద కూడా దండయాత్ర చేసి కన్న తల్లి అయిన అదితిమాత చెవి కుండలాలను తస్కరించి దేవతలను దేవమాతను అవమానించాడు. అక్కడే అసలు కథ ఆరంభమైంది. నరకాసురుడు వ్యవహార శైలిపై దేవతలు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి వివరించారు. నరకుణ్ణి సంహరించమని ప్రార్థించారు. ఇక అదే సమయంలో భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుణ్ణి వివాహమాడుతుంది. కానీ ఆమెకు పూర్వపు సంఘటనలు ఏవీ గుర్తులేవు. ఆ సత్యభామ శ్రీకృష్ణుడితో నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తానని చెప్పి వెళ్తుంది. దానికి సమ్మతించిన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి అశ్వ సైన్యంతో వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడికి నరకాసురుడికి మధ్య ప్రారంభమైన యుద్ధం ఉగ్ర రూపం దాల్చుతుంది. కానీ విష్ణుమూర్తి ఇచ్చిన వర ప్రభావం వల్ల నరకుణ్ణి సంహరించడం సాధ్యపడదు. దీంతో యుద్ధం మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్లు నటిస్తాడు. అయితే తన కళ్ళ ముందే భర్త మూర్ఛపోవడాన్ని చూసి సత్యభామాదేవి ఎక్కడలేని కోపాన్ని తెచ్చుకుంటుంది. వెంటనే విల్లు ధరించి తన పుత్రుడైన నరకాసురుడి మీద బాణాన్ని వేస్తుంది. దీంతో నరకాసురుడు తన తల్లి చేతిలోనే మరణిస్తాడు. అలా నరకుడు చనిపోయిన రోజుని నరక చతుర్దశి అంటారు. ఆ రోజు అమావాస్య కావడంతో వారికి ఆహ్వానం పలికేందుకు దీపాలు వెలిగించారని అప్పట్నుంచి ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణ చతుర్దశి రోజు వచ్చే దీపావళిని ప్రజలు ఆనందంగా జరుపుకుంటున్నారని పురాణ కథనం. ఈ రోజున నరకాసురుడి బొమ్మలు తయారు చేసి కాల్చివేస్తూ ఉంటారు. అలా దీపాలు వెలిగించి పండుగ జరుపుకునే పరంపర నేటికీ జరుగుతున్నదని పురాణాలు చెబుతున్నాయి.
దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజును దీపావళిగా చెప్తారు. అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవిని దీపావళి రోజు సాయంత్రం పూజించడం చాలా విశేషమైనదిగా భావిస్తారు. ఇక మహాభారతంలో కౌరవులు సాగించిన మాయా జూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం చేస్తారు. ఆ అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి తమ రాజ్యానికి వచ్చిన రోజునే దీపావళిగా చెప్తారు. అలా పాండవులు తిరిగి వచ్చిన రోజుని దీపావళి పండుగగా చేస్తారు. రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన శ్రీరామచంద్రుడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు విచ్చేస్తాడు. ఆ రోజే ఆశ్వయుజ మాసం అమావాస్య అని రామాయణం చెప్తుంది. ఆ రోజు ప్రజలందరూ దీపాలను వెలిగించి సీతారాములకు స్వాగతం పలికినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. దీపావళికి సంబంధించిన మరొక కథను ఇప్పుడు విందాం. పూర్వం దూర్వాస మహర్షి ఒకసారి దేవేంద్రుడి ఆతిథ్యానికి మెచ్చుకుని ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్ద ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అది చూసిన దూర్వాసుడు ఆగ్రహం చెంది దేవేంద్రుణ్ణి శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలు పోగొట్టుకుని దిక్కుతోచక శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ పరిస్థితి గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుణ్ణి ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని సూచిస్తాడు. శ్రీ మహావిష్ణువు సూచనపై దేవేంద్రుడు అదే విధంగా చేస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను దేవేంద్రుడికి ఇస్తుంది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతన ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా అడుగుతాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అని అడుగుతాడు. దానికి మాత సమాధానమిస్తూ ఇలా పలుకుతుంది. త్రిలోకాధిపతి, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా మహర్షులకు మోక్షలక్ష్మిగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్తుంది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరతాయని పురాణాలు చెప్తున్నాయి. అసుర నాశనానికి, ధర్మ ప్రతిష్టాపనకు గుర్తుగా అమావాస్య నాడు జరుపుకుని దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవికి ప్రతీకగా వెలుగులు విరజిమ్మే దీపలక్ష్మిని పూజించడం సర్వ శుభాలను ప్రసాదిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాలలో పంట చేతికి వచ్చే సందర్భాన్ని పురస్కరించుకుని అన్నదాతలు దీపావళి పండుగను చేసుకుంటారు. మంచి పంట దిగుబడిని అందించినందుకు ఇష్టదైవానికి కృతజ్ఞతగా ప్రత్యేక పూజలు చేసి పండుగ జరుపుకుంటారు.
ఇక వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన రోజు కూడా దీపావళి అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం ప్రజ్వరిల్లుతుందో అప్పుడు శ్రీ మహావిష్ణువు భూమిపై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. అనగనగా మహాబలి అనే రాక్షసరాజు ఉండేవాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ప్రహ్లాదుని మనవడే ఈ మహాబలి. బలి రాక్షస జాతివాడు అయినప్పటికీ ప్రహ్లాదుని నుంచి వారసత్వంగా ధర్మదీక్ష, దానశీలత, దయాగుణాలు అబ్బాయి. దాంతో తన రాజ్యంలోని ప్రజలను కంటికి రెప్పలా కాచుకునేవాడు. ఇప్పటి కేరళ ప్రాంతమే మహాబలి పాలించిన రాజ్యమని, అతను పాలించిన కాలం తమకి బంగారు యుగమని ఇప్పటికీ కేరళ ప్రజలు విశ్వసిస్తారు. అంతా సవ్యంగా సాగిపోతే దానిని కాలమని ఎలా అంటాం? కాలం కదులుతూ ఉంటుంది. దాంతోపాటు మనుషుల మనసులో ఏదో ఒక ఆలోచన మెదులుతూ ఉంటుంది. అనాదిగా రాక్షసులకి దేవతలకి తగని వైరం కదా. తనకి శత్రువులైన దేవతల్ని ఓడించడంతో పాటు ఈ ముల్లోకాలను జయించాలి అన్న కోరిక బలిలో కలిగింది. తనది కానిదానికి సొంతం చేసుకోవాలి అనుకున్నప్పుడే అతనిలోని రాక్షస గుణం బయటపడింది. రాక్షసుల గురువైన శుక్రాచార్యుని సారథ్యంలో ఏకంగా స్వర్గం మీదే దాడి చేసి ఇంద్రుణ్ణి చిత్తుగా ఓడించాడు బలి. దీంతో బలి చక్రవర్తి నుంచి తమ రాజ్యాన్ని విడిపించమని దేవతలంతా విష్ణుమూర్తిని శరణు వేడారు. అంతటా విష్ణుమూర్తి తానే స్వయంగా దేవతలందరికీ మాతృమూర్తి అయిన అదితి గర్భంలో జన్మించి బలి చక్రవర్తిని సంహరిస్తాను అని మాట ఇచ్చాడు. విష్ణుమూర్తి చెప్పినట్లుగానే అనతి కాలంలో అదితి గర్భాన జన్మించాడు. ఒకనాడు బలిచక్రవర్తి ముల్లోకాల మీద తనకి ఉన్న ఆధిపత్యాన్ని స్థిరం చేసుకునేందుకు అశ్వమేధ యాగాన్ని చేపట్టాడు. బలిని అంతమొందించేందుకు అదే తగిన అదనుగా భావిస్తాడు వామనుడు. ఒక బాల బ్రహ్మచారి రూపంలో ఆ యజ్ఞవాటిక దగ్గరికి చేరుకుంటాడు. జ్ఞానానికి ఆలవాలంగా ఉన్న రూపంతో ఉన్న వామనుణ్ణి చూడగానే బలి చక్రవర్తి మనసు కరిగిపోయింది. యాగ సందర్భంలో దానంగా ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి బదులుగా మూడే మూడు అడుగుల స్థలం కావాలి అంటాడు వామనుడు. ఆ తరువాత జరిగిన కథ అందరికీ తెలిసిందే. వామనుడి మొదటి అడుగు కింద ఈ భూభాగమంతా సరిపోయింది. రెండో అడుగు విశ్వాన్ని కప్పివేసింది. ఇక మూడో అడుగు కోసం వామనుడి ముందు నిస్సహాయునిగా వంచిన తన శిరస్సుని అర్పించాడు బలి.
మహాబలి అన్న పేరులోనే గొప్ప శక్తిశాలి అని అర్థముంది. మరి వామనుడు అన్న మాట బలహీనుడు, చిన్నవాడు అన్న అర్థాన్ని స్ఫురిస్తుంది. కానీ మనిషి ఎంత బలవంతుడైనా, సకల గుణ సంపన్నుడైనా అతనిలో కనుక రాక్షస గుణం ప్రజ్వరిల్లితే వినాశనం తప్పదు అని బలి సూచిస్తున్నాడు. ఇక జ్ఞానానికి హద్దులు ఉండవని దాన్ని కలిగినవాడు వామన రూపంలో ఉన్నప్పటికీ అతనిలోని జ్ఞానం ఈ విశ్వాన్నే జయించగలదని వామనుడు చెప్పకనే చెబుతున్నాడు. విష్ణుమూర్తి అవతారాలలో తొలి మానవ అవతారం జ్ఞాన స్వరూపమైన వామనుడే. ఇక వామనుడు సాధించిన మూడు అడుగుల్లోనూ పరమార్థం కూడా లేకపోలేదు. మొదటి అడుగు చరమైన భూమిని జయించింది. రెండో అడుగు అచరమైన ఆకాశాన్ని జయించింది. మూడో అడుగు తాను అనే అహంకారానికి చిహ్నమైన బలిని జయించింది. అహంకారాన్ని సమూలంగా తొక్కివేసింది మూడో అడుగు. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు మూడు అడుగులతో బలిని పాతాళానికి తొక్కేసిన రోజు కూడా ఇదే అని పురాణాలు చెప్తున్నాయి. భారతదేశంలో ఆనంద ఉత్సాహాలతో జాతి, కుల, మత వర్గ విభేదాలను విస్మరించి సమైక్యంగా జరుపుకునే పండుగ దివ్య దీప్తుల దీపావళి. జగతిని జాగృతం చేసే చైతన్య దీప్తుల శోభావళి. దీపమాలికల శోభతో వెలుగొందే గృహాంగణాలు, ఆనంద కోలాహలంతో వెల్లివిరిసే ఆబాల గోపాలం, నూతన వస్త్రాల రెపరెపలు, పిండి వంటల గుమగుమలు, బాణాసంచా చప్పుళ్ళు ఈ దివ్య దీపావళి సోయగాలు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజున దీపావళి వస్తుంది. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్జనత్వానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. దీపావళి రోజున శ్రీ మహాలక్ష్మిని విశేషంగా పూజించి అమ్మవారి ఆశీస్సులు అందుకుంటారు. మరి ఎంతో విశేషమైన ఈ కథలను దీపావళిలోగా ఒక్కసారైనా వింటే చాలు, లేదా చెప్పినా చాలు, ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మహాలక్ష్మితో పాటు సర్వదేవతల ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.